భీమారం మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు బీసీ బంద్ కార్యక్రమం చేపట్టిన మండల బీసీ జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి, తెలంగాణ రాష్ట్ర గొర్రెల మేకల పెంపకం వృత్తిదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొమ్ము అశోక్ యాదవ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భీమారం యాదవ్ సంఘ నాయకులు రాపెల్లి రాజన్న యాదవ్, ఆవుల సురేష్ యాదవ్, మెండె మల్లేష్ యాదవ్, పుష్కమల్ల పున్నం చందు, శ్రీనివాస్, కొమ్ము విజయరాజు యాదవ్, వేల్పుల పర్వతాలు యాదవ్, చేసవేని సత్యనారాయణ యాదవ్, లక్ష్మణ్ యాదవ్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ రిజర్వేషన్ అమలు పరుస్తూ మరి గత కొన్ని రోజుల క్రితమే ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మరి బీసీలు దీన్ని హర్షించదగ్గంగా భావిస్తూ ఎన్నో ఏరియాలో సంబరాలు చేసుకోవడం జరిగింది. వెంటనే మరి అగ్ర కులాల నాయకులు మరి దీన్ని మరి కోర్టులో కేసు వేసి బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ ఇస్తే మరి మా మా ఆటలు సాగవని తెలియ చేస్తూ ఈ బీసీ రిజర్వేషన్ అడ్డుకోవడం కోసము కేసు వేయడం జరిగింది. మరి అగ్ర కులాలకు మేము బీసీల మందరము ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో సకల జనుల సమ్మె ఎలాగ జరిగిందో అదే విధంగా ఈరోజు బీసీలు అందరూ నిద్ర నుంచి లేచిండ్రు, ముందుకు వచ్చిండ్రు. కాబట్టి ఇక బీసీల పోరాటం ఆగదు. బీసీల ఫార్టీ టూ రిజర్వేషన్ పర్సెంట్ ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అమలు పరుస్తూ మరి బీసీ రిజర్వేషన్ని ఎలాగైతే రిజర్వేషన్ నోటిఫికేషన్ ఇచ్చారో అదే పద్ధతిలో ఎన్నికలు జరిగే విధంగా చేయాల్సిందిగా కోరుకుంటూ మరి ఈరోజు మన మంచిర్యాల జిల్లాలోనే భీమారం మండలం జేఏసీ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా బంధు పిలుపునిస్తూ మరి ఇక్కడ షాపు షాపుల వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్క నాయకులు దీనికి మద్దతు పలికిండ్రు. మరి వీరందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రభుత్వం కూడా వెంటనే బీసీల యొక్క ఐక్యతను గమనించి తొందరనే ఈ బీసీ రిజర్వేషన్ ను ఆమోదం పొందాలని ఈ తెలంగాణ భీమారం మండలి నుంచి మేము బీసీ నాయకులు అందరం డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి బీసీ నాయకుడు ఈ ఉద్యమానికి ముందున్నాడు. తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే హైదరాబాద్ నుంచి కరీంనగర్ మెయిన్ మెయిన్ మంచి టౌన్ లో కూడా ప్రశాంతంగా స్వచ్ఛందంగా ఈ యొక్క బంద్ను మన పాల్గొన అందరూ పాల్గొంటున్నారు. కాబట్టి అందరూ దీనికి హండ్రెడ్ పర్సెంట్ మద్దతు ఈ బీసీ రిజర్వేషన్ కు అన్ని వర్గాల ప్రజల నుంచి ఉంది. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వం నాటకాలు ఆడకుండా ఈ యొక్క బిల్లును ముందుకు తీసుకుపోవాలని బీసీల ఐక్య వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి లంబాడి హక్కుల పోరాట సమితి కావచ్చు, మాల మహానాడు కావచ్చు, అన్ని కులాల మద్దతు ఈ బీసీ ఎంఆర్పిఎస్ కావచ్చు, అన్ని కులాల మద్దతు ఈ బీసీ రిజర్వేషన్ కు హండ్రెడ్ పర్సెంట్ మద్దతు ఉంది. కాబట్టి దీనిని మన పాలకులు గమనించి ఈ బీసీ రిజర్వేషన్ ను వెంటనే ముందుకు తీసుకుపోవాలని ఈ భీమారం మండలం నుంచి బీసీ ఐక్య వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. దీనిని ముందుకు తీసుకపోతే ఈ ఉద్యమాన్ని రోజు రోజుకు వృద్ధు వృద్ధుతం చేస్తామని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, అందరూ ఈ బంద్లో పాల్గొన్న ప్రతి ఒక్క మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, thank you one and all.